తిరుచానూరు మార్కెట్ యార్డ్ AMC డైరెక్టర్ గా అవకాశం కల్పించిన చంద్రగిరి నియోజకవర్గం శాసనసభ్యులు పులవర్తి నాని గారికి కృతజ్ఞతలు తెలియజేసిన వి విజయ్ కుమార్ నాయక్, ఎలక్షన్లో ఇచ్చిన హామీల మేరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు సూపర్ 6 సూపర్ హిట్ జయప్రదం చేశారని, యువగళం పాదయాత్రలో నారా లోకేష్ ఇచ్చిన మాట ప్రకారం మెగా డిఎస్సి నిర్వహించి ఉద్యోగస్తులకు నియామక పత్రాలు కూడా అందజేశారని తెలియజేశారు. చంద్రగిరి గడ్డ మీద దాదాపు 25 సంవత్సరాల తర్వాత తెలుగుదేశం పార్టీ జెండా పులవర్తి నాని ఎగరవేశారని తెలిపారు. చంద్రగిరి నియోజకవర్గంలోని ప్రజా సమస్యలపై నిరంతరం శ్రమిస్తున్నారని, ఏదైనా సమస్య ఉంటే వెంటనే పరిష్కారం చేసే విధంగా ముందుకు కొనసాగుతున్నారని, రాబో కాలంలో చంద్రగిరి నియోజకవర్గాన్ని పులవర్తి నాని ఇంకా అభివృద్ధి చేస్తారని వి విజయ్ కుమార్ గౌడ్ ఆశాభావం వ్యక్తం చేస్తూ అనంతరం పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి ప్రసంగించారు.
డాడీ టీడీపీ విజయం సాధించాలని 108 మోకాలు మెట్లు ఎక్కుతున్నాడు. గోవిందా గోవిందా.
యోగి, ఇటు రా యోగి, వాళ్ళు కర్పూరం వెలిగిస్తున్నారు. ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
గోవిందా గోవిందా.
నమస్తే అండి, నా పేరు విజయ్ కుమార్ నాయక్. నేను చంద్రగిరి నియోజకవర్గంలో ఉంటాను. ముఖ్యంగా నాకు AMC డైరెక్టర్గా నియమించారు. దానికి మా చంద్రగిరి ఎమ్మెల్యే గారైన పులివర్తి నాని అన్న గారికి చాలా కృతజ్ఞతలు. ఎందుకంటే నేనేదో చిన్న బ్లాకుల్లో ఇక్కడ శేషాద్రి నగర్లో నివసిస్తున్నాను. నన్ను గుర్తించి నన్ను ఈ డైరెక్టర్ పదవి ఇచ్చినందుకు ముఖ్యంగా మా ఎమ్మెల్యే గారికి, పులివర్తి నాని అన్న గారికి చాలా కృతజ్ఞతలు. అలాగే చెరుకూరి మధు అన్న గారు చాలా సపోర్ట్ చేశారు. మా పంచాయతీలో కూటమి ప్రభుత్వం నాయకులు కూడా ఉన్నారు, లీడర్సు, వాళ్ళందరూ సహకారం ఉంది. మా కళావతక్క గారు కానీ, మా నవీన్ అన్న అధ్యక్షులు కానీ అందరూ నాకు సహకరించారు. వాళ్ళతో పాటు ఆ నమ్మకాన్ని నేను వమ్ము చేయకుండా అన్ని విధాలంగా ముందుకు వెళ్తుంటాను. మన కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత మన నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అభివృద్ధి అనేది శరవేగంగా సాగుతుంది. ఏమి అది అభివృద్ధి అంటే గిన ఇక్కడ సంక్షేమము, అటు అభివృద్ధి. ఇక్కడ మనకి మన ఆంధ్ర రాష్ట్రానికి క్యాపిటల్ అనేది లేదు. అటువంటిది ఇప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత క్యాపిటల్ సిటీ అనేది మన అమరావతి అనేది అభివృద్ధి నెంబర్ 1గా నడుస్తుంది. అలాగే సంక్షేమమా, మన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం అయిన వెంటనే మెగా డిఎస్సి పైన సంతకం చేయడం కానీ, అవ్వాతాతలకి 3000 నుంచి 4000 పింఛని ఇవ్వడం కానీ, అదంతా మనం చాలా శరవేగంగా నడుస్తుంది. అలాగే స్త్రీ శక్తి పథకం మీద ఫ్రీ బస్సు, నెక్స్ట్ వచ్చేసి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం ఇవ్వడం కానీ, తల్లికి వందనం మా పంచాయతీలోనే ఒక ఇంట్లో నలుగురున్నా నలుగురికి ఇచ్చారు, 5 మంది ఉన్నా 5 మందికి వచ్చింది. అది నేను కొన్ని వీడియోలు నేను పెట్టలేకపోయినాను. అది అలాగే వచ్చేసి మన రైతన్నల ఖాతాలో నగదు జమ చేయడం జరిగింది. అలాగే దీపం పథకం కింద సిలిండర్ ఫ్రీగా రావడం జరిగింది. అలాగే వచ్చేసి ఇప్పుడు నాకు ఊహ తెలిసినప్పటి నుంచి మన తెలుగుదేశం పార్టీ తప్ప మనం వేరే పార్టీకి ఆకర్షితులయ్యేది కానీ, వేరే పార్టీ అది ఇది అనేది కానీ అలాంటి ఉండవు. మనము ఏంటికంటే మా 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 బంధువు మిత్రులు, మా అమ్మ వాళ్ళు, మా నాన్న వాళ్ళంతా ఎన్టీఆర్ అభిమానులు. అలాగే వాళ్ళ సినిమాలు మేము చిన్నప్పుడు చూసున్నాం, చూసి పెరిగినాం. అలాగే మేము టీడీపీ పార్టీ స్థాపించినప్పుడు నాకు 83లో నేను పుట్టాను. కానీ మాకు దాని తర్వాత ఊహ వచ్చినప్పటి నుంచి మన ఎన్టీ రామారావు మంచి పనులు చేయడం కానీ, ఆడపిల్లలకి సమాన హక్కు కల్పించడంలో కానీ, అలాగే వచ్చేసి ఇది అప్పుడు రజాకులు అనేది ఏదేదో ఉంటాయి కదా, అలాంటి దాంట్లో కొన్ని కొన్ని దాంట్లో అన్ని దాంట్లోన ఆయన ముద్ర వేసుకునేసి ఆడపిల్లల హక్కుల్లో కానీ, ఆడపిల్లలకి మంచి చేయడంలో కానీ అన్ని దాంట్లో మన ఎన్టీ రామారావు గారు కృషి చేశారు. మళ్ళీ 2 రూపాయలకే రేషన్ బియ్యం ఇవ్వడం కానీ, ఆయన ద్వారానే ఇల్లు కూడు గుడ్డ నెక్స్ట్ కొనేసి గూడు గుడ్డ అనే దాంట్లో ఆయన కొన్ని పథకాలన్నీ పెట్టడం జరిగింది. నేను చిన్నప్పుడు కూడా మా పిన్ని గారైన మా పిన్ని వాళ్ళకు కూడా అప్పుడు స్థలాలు ఇవ్వడం జరిగింది, ఇల్లు కట్టడం జరిగింది. అలా అయి 2 రూపాయల కిలో బియ్యం అంటే అప్పుడు బియ్యం అనేది దొరకడం లేని పరిస్థితుల్లో, అన్నం అనేది దొరకలేని పరిస్థితుల్లో ఆయన చేయడం జరిగింది. దాని తర్వాత మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత హైటెక్ సిటీ చెప్పడం కానీ, అలాగే అన్ని అభివృద్ధి పనుల్లో మనం ఆకర్షితులైనాము. అలాగే ఆ పార్టీ తప్ప మనం వేరే పార్టీ మనం జీర్ణించుకోలేము. పుట్టినప్పటి నుంచి తెలుగుదేశమే, సచ్చిన తెలుగుదేశమే, చనిపోయినప్పుడు కూడా తెలుగుదేశం జెండా కప్పుకొని చనిపోవాలని ఉంటుంది. కానీ నాకు వేరే ఆలోచన నా కలలో కూడా రాదు, రానివ్వము. అలాగే మేము ఇక్కడ పాడిపేట పంచాయతీలో నేను నివసిస్తున్నాను. మా పాడిపేట పంచాయతీ వచ్చేసి మా చంద్రగిరి నియోజకవర్గంలో వస్తుంది. మా పులివర్తి నాని అన్నగారు ఎమ్మెల్యే అయిన తర్వాత మాకు రోడ్లు కానీ, రోడ్డు అన్నగారు సమస్యను వెళ్తగిన ఒక కుటుంబ సభ్యుల్లాగా కూర్చోబెట్టుకొని మీ సమస్య ఏమి అని అడిగి తెలుసుకొని, మా పరిస్థితి రోడ్డు బాగాలేదన్న గారు, మా కాలువలు తేవాలన్న గారు అంటే రోడ్డు ఎలా ఉంది ఏముంది అనే వాళ్ళకి ఆ రోడ్డును వచ్చేసి మేము వీడియో కొన్ని చూపించాము అన్నగారికి. వెంటనే రోడ్డు వేపించడం జరిగింది. కాలువలు కానీ ఒకప్పుడు మాకు పట్టించుకున్న నాదులు లేరు. మేము రోడ్ల కోసం చాలామంది కాళ్ళు కూడా పట్టుకునే స్థితిలో దిగజారాము, కానీ మాకు రోడ్డు రాలేదు. ఇప్పుడు మా 1 నుంచి 26 బ్లాకులకు రోడ్డు వచ్చింది. మళ్ళీ 61వ బ్లాక్ నుంచి 62వ బ్లాక్కి సెంటర్లో రోడ్డు వేయడం జరిగింది. ఇప్పుడు నెక్స్ట్ వండుకొనేసి మన 118 బ్లాకుల నుంచి 136వ బ్లాక్కి కూడా మొన్నే రోడ్డు ఓకే చేయడం జరిగింది. మా పంచాయతీకి మాత్రము మా వరకు ఇక్కడంతా మా ఎమ్మెల్యే గారు ప్రతి చిన్నదానికి ఆయనకి తీసుకెళ్తే ఆయన ఒక కుటుంబ సభ్యుల్లాగా కూర్చోబెట్టుకునేసి ఏమైంది, ఎలా ఉంది, ఏం జరుగుతుంది అని విచారించుకొనేసి ఈ పని ఫస్ట్ చేయండి అని చెప్పడం జరుగుతుంది. అలాంటి ఎమ్మెల్యే గారికి మేము చాలా కృతజ్ఞతలుగా ఉంటాము. అటువంటి మా పులవర్తి నాని అన్న గారు మాకు దొరకడం చాలా అదృష్టము. కానీ ఎప్పుడు కూడా ఆయన కృతజ్ఞతగా నేనైతే పనిచేసుకుంటూ వెళ్తున్నా. కానీ టీడీపీ కార్యకర్తగా నేను ఉన్నాను కాబట్టి నేను ఎప్పుడే కానీ టీడీపీ పార్టీకి కానీ మా ఎమ్మెల్యే గారికి కానీ మా పంచాయతీలో మా కుటుంబ సభ్యులందరికీ ఎవరికి కానీ నేను కించంతు చెడ్డ పేరు కూడా తెచ్చుకోకుండా మంచిగా అభివృద్ధిలో పాల్గొంటూ మా ప్రజలకు ఏది కావాలో చూసుకుంటూ ముందుకు వెళ్తామనేసి నేను కోరుకుంటున్నా. దేనికంటే మనం బతకడం కొన్ని రోజులే నాకు తెలిసి, కానీ ఉన్న రోజులు మంచి పేరు. మా పార్టీకి కానీ మా ఎమ్మెల్యే గారికి కానీ మా నాని అన్నగారికి కానీ ఏ ఒక్కరికి, మా లోకల్లో లీడర్లు కొంతమంది ఉన్నారు. మా చెరుకూరి మదన్న గారు నాకు ఎంతో సపోర్ట్ చేస్తారు. మళ్ళీ కళావతమ్మ గారు చాలా సపోర్ట్ చేస్తారు. నవీన్ మా అధ్యక్షులు వాళ్ళు కానీ ఇంకా చాలామంది మా కుటుంబ సభ్యులు ఉన్నాము. పార్టీ కూటమి కుటుంబ సభ్యులు ఉన్నాము. అందరూ మాకు సపోర్ట్ చేసుకుంటూ ఉంటాము. ఊరుకోరు మేము ఊరుకోరు మాట్లాడుకుంటూ పలానా చేయాలి పలాంది చేయాలని చెప్పి మాట్లాడుకుంటూ అభివృద్ధి పనిలో అయితే దూసుకెళ్తున్నాము. ఆటో డ్రైవర్ ఆటో అన్నగారులందరికీ 15,000 ఇవ్వడం మొన్నే జరిగింది. అది చంద్రబాబు నాయుడు మాట ఇవ్వకపోయినా కూడా మళ్ళీ ఆ పథకం కూడా మనము చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఆటో డ్రైవర్లకి అందరికీ 15,000 ఇవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ సంక్షేమం చేస్తూ అటు అమరావతి అభివృద్ధి చేస్తూ, అమరావతి కాకుండా కూడా మన రాష్ట్రం మొత్తానికి, మన ఆంధ్రప్రదేశ్ మొత్తానికి ఎక్కడ ఏం చేయాలి ప్రతి జిల్లా వారీగా అభివృద్ధి చేసుకుంటూ వెళ్తున్నారు. ఒకప్పుడు హైటెక్ సిటీ తెచ్చాడు. ఎవరు తెచ్చారు? మన చంద్రబాబు నాయుడు గారు తెచ్చారు. అప్పుడు ప్రతిపక్షం నాయకులు హైటెక్ సిటీ అన్నం పెడుతుంది అన్నారు. కానీ సాఫ్ట్వేర్లు అయి ఇంజనీర్లుగా ఎదిగి విదేశాల్లో ఎక్కడ వెళ్ళినా కూడా మన తెలుగువారు, మన తెలుగు జాతి కీర్తి ప్రతిష్టలు నిలబెడుతున్నారంటే అది చంద్రబాబు నాయుడు పెట్టిన భిక్ష. అది ఎవరన్నా అవునన్నా కాదన్నా కూడా అది వాస్తవము. నేను ఎక్కువ నేను చదవలేదు, కాకపోయినా కూడా నాకు తెలిసిన జ్ఞానం తెలిసి చదివిన వాళ్ళకి తెలుస్తుంది. కానీ తెలిసి కూడా అవివేకంగా మాట్లాడే వాళ్ళకి మనం ఏం చేయలేము. ఇప్పుడు వచ్చేసి క్వాంటమ్ వాలీ అనేది తెచ్చాడు. వైజాగ్లో డేటా సెంటర్ అనేది పెడుతున్నారు. ఆ డేటా సెంటర్ మనకి ఏం చేస్తుందిలే అనే వాళ్ళు కొంతమంది ఉన్నారు. కానీ డేటా సెంటర్ అనేది మన ఆంధ్రాలో వైజాగ్లో మనం పెట్టడం ద్వారా ప్రపంచం మొత్తం మన ఆంధ్రప్రదేశ్ కల్లా చూస్తుంది. అది కొంతమందికి తెలియడం లేదు. అది అవివేకంగా మాట్లాడితే మనం ఏం చేయలేము. ఇంకోటి, మన అభివృద్ధికి మనం చూడాలి. సంక్షేమం చూస్తున్నాం, అభివృద్ధి చేస్తున్నారు. అది చూసి జై చంద్రబాబు అనాలి. కానీ కొంతమంది విమర్శలు నాకు నచ్చడం లేదు. కానీ అలా అని వాళ్ళకి మనం ఏదో మాట్లాడి మనం విమర్శలు పాలు అయ్యేది నాకు నచ్చదు. అలాగే వాళ్ళకి అర్థమయ్యేటట్లు నేను చెప్పేకి చూస్తానే కానీ వాళ్ళకి అర్థం కాకుండా కొంతమంది వాదించే వాళ్ళకి వాళ్ళ మూర్ఖులను నేను వదిలేస్తుంటాను. కానీ చంద్రబాబు నాయుడు గారు విజనరీ ఎంతో గొప్పది. ఇప్పుడు అర్థం కాదు, ఇంకొక 20 ఇయర్స్ తర్వాత అప్పుడు అర్థమవుతుంది ఆయన విజనరీ ఎలాంటిది, ఆయన పట్టుదల ఎలాంటిది. అందరికీ ఏ పార్టీ ఆ పార్టీ ఈ పార్టీ అని చూసే రకం కాదు, అందరికీ న్యాయం చేసే రకము. అలా అందరికీ మంచి చేసుకుంటూ, న్యాయం చేసుకుంటూ, అభివృద్ధి చేసుకుంటూ అమరావతి ఇక్కడ మళ్ళీ నియోజకవర్గాల్లో ఒకప్పుడు శ్రీ సిటీ ఇక్కడ తెచ్చారు, అనంతపురం జిల్లాలో కియా ఫ్యాక్టరీ తెచ్చారు. శ్రీ సిటీ వల్ల ఎంతోమంది ఎంతో పిల్లకాయలందరూ జాబ్ చేసుకుంటూ మంచిగా అక్కడ వాళ్ళ కుటుంబానికి వాళ్ళు సాక్కుంటూ ఉన్నారు. అభివృద్ధి అనేది అది, సంక్షేమం అనేది పథకాలు 3000 నుంచి చంద్రబాబు నాయుడు 200 కాటి నుంచి 1000 రూపాయలు పెంచారు. 1000 రూపాయల నుంచి 2000 పెంచారు. దాని తర్వాత 2000 నుంచి సెంటర్లో వచ్చేసి 250 250 పెంచారు. కానీ మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఒకే ఏకదమ్మున 4000 పెంచినారు. 4000 అవాతాతలకు పెంచుతూ వాళ్ళకి చేదోడు వాదోడుగా ఒక ఇంటి పెద్ద కొడుకులాగా, ఒక అన్నలాగా, ఒక తమ్ముళ్ళలాగా ఆ విధంగా కొంతమంది ఆశీర్వాదాలు ఇస్తున్నారు. నేను పింఛనిచ్చే ప్రతి నెల నేను అందరికీ నా 1 నుంచి 60 బ్లాకులు ఉన్నాయి ఇక్కడ. ఆ 60 బ్లాకులకు నేను వెళ్తుంటాను. 70 మందికి మేము పింఛన్ ఇస్తాము. దాంతోపాటు నేను కార్యకర్తగా నేను వెళ్ళి నా చేతుల మీద అధికారి వస్తారు కదా, వాళ్ళ చేతుల మీద ఇస్తుంటాము. కానీ వాళ్ళు చెప్పే ఆనంద బాష్పాలు, వాళ్ళ కన్నులు ఆనంద బాష్పాలు, ఆనందంగా మాట్లాడుతుంటారు. మా పెద్ద కొడుకు, మా పెద్ద ఆయన, మన పెద్ద ఆయన, మన అన్నగారు అనేసి చెప్తుంటే మాకెంతో ఆనందంగా ఉంటుంది. మేము తెలుగుదేశం పార్టీలో మేము కార్యకర్తలుగా ఉన్నందున మేము ఎంతో గర్వంగా ఉన్నాము. మేము తలెత్తుకుని తిరుగుతున్నాం. అలాగే పార్టీకి నేను బతుకున్న రోజులు నేను తలదించే ప్రసక్తి అయితే చేయను. నా వల్ల కానీ నా దీనివల్ల దించుకునే ప్రసక్తి అయితే చేయను. మా ఎమ్మెల్యే గారికి చెడ్డ పేరు తీసుకురాను. సాధ్యమైనంత వరకు మంచి పనులు చేసుకుంటూ పలాని వ్యక్తి విజయ్ అనే వ్యక్తి మంచి వ్యక్తి, మంచిగా పనిచేస్తాడు, పార్టీ కోసం కష్టపడతాడు అనే పేరు రావాలి. కానీ మా ఎమ్మెల్యే దగ్గర గుడ్డు విజయ్ నువ్వు మంచి వ్యక్తి, మంచిగా పనిచేస్తున్నావు అని చెప్పుకోవాలి. కానీ పార్టీలో ఉండి పార్టీలో చెడ్డ పేరు తెచ్చుకునే మా దీంట్లో లేదు. మేము చిన్నప్పటి నుంచి చంద్రబాబు నాయుడు అంటేనే మాకెంతో అభిమానము. దేనికంటే ఆయన అభివృద్ధి, ఆయన సంక్షేమాలు, దీపం పథకం ఫస్ట్ పెట్టిందే చంద్రబాబు నాయుడు. పింఛను పెంచడం జరిగింది చంద్రబాబు నాయుడు. దీపం కింద కొంతమంది పల్లెటూరుల్లో కట్టలు వాళ్ళ కట్టలతో కట్టల పొయ్యిల మీద పని చేసుకుంటా పోతే ఇబ్బంది అవుతుందనేసి దీపం పథకం అది సృష్టించింది చంద్రబాబు నాయుడు. డ్వాక్రా గ్రూపులు పెట్టింది చంద్రబాబు నాయుడు. అలాంటివి ఎన్నెన్నో విధాలంగా నెక్స్ట్ ఆర్టీసీ కండక్టర్లుగా చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలోనే వచ్చింది. లేడీస్కి ఉన్నత స్థానం ఇస్తుండేది చంద్రబాబు నాయుడు. ఆడవాళ్ళ మీద, ఆడవాళ్ళంటే గౌరవంగా ఒక అక్క చెల్లెళ్ళలాగా గౌరవం తెచ్చి తీసుకురావాలి. ఇంట్లో ఉండి ఊరికి ఉండేదే కాదు, స్త్రీ అంటే గృహిణి ఒకటే కాదు, స్త్రీ అంటే మహిళా శక్తి, కనకదుర్గమ్మలాగా మహిళా శక్తిలాగా వెలగాలనే ఒక ఆలోచనతో స్త్రీ శక్తి పథకాలు కూడా ఎన్నో పెట్టినాడు. ఆయన చేసే పనులన్నీ చాలా మంచి పనులు, చాలా చాలా దీనిగా ఉంటాయి. అందువల్ల మేము టీడీపీ పార్టీలో మేము ఉండడం మా అదృష్టం. మేము ఎప్పుడో ఏదో జన్మలో పుణ్యం చేసుకున్నాం కాబట్టే నేను టీడీపీలో కొనసాగుతున్నా. కాకపోతే అందరి మాదిరి ఫోటోలకి దాన్ని నేను పోజులు ఇచ్చుకోలేను. కానీ నేను పోయినా కూడా వేరే వాళ్ళకి అవకాశం ఇచ్చుకుంటూ సరే మీరు వెళ్ళండి అని చెప్పి నేను అనుకుంటే నేను చేస్తుంటా. నా పంచాయతీలో నేను తిరుగుతున్నా, చేస్తున్నా. నాకు ఈ ఫోటోలకి దానికి దీనికి నేను పోజులు ఇచ్చుకునేది నేను చాలా తక్కువ అండి, ఏమనుకోద్దండి దయచేసి, ఓకేనా? జై చంద్రబాబు, జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై నారా లోకేష్ గారు, జై పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ గారు కూడా కృతజ్ఞతలు తెలుపుకోవాలి. దేనికంటే మా పెద్ద ఆయన గారు జైల్లో పెట్టినప్పుడు, నిష్కారణంగా జైల్లో పెట్టినప్పుడు మాకు ఇప్పుడు కళ్ళలో నీళ్ళు వస్తుంది, అది తలుచుకుంటే మా కళ్ళలో నీళ్ళు వస్తుంది. కానీ జైల్లో పెట్టినప్పుడు ఆయన హైదరాబాద్ నుంచి ఆయన రావడానికి కూడా చాలా ఇబ్బందులు పెట్టారు. కానీ ఆయన సపోర్ట్ ఇచ్చిన వెంటనే మేము కూడా చంద్రబాబు నాయుడు, మా పవన్ కళ్యాణ్కి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. మా పార్టీకి సపోర్ట్ చేసి మా చంద్రబాబు నాయుడుకి సపోర్ట్గా నిలబడినందుకు ఆయన కూడా మేము కృతజ్ఞతలు తెలుపుకుంటాం. ఎందుకంటే మా సిద్ధాంతాలు మాకు ఆపదలో ఉండే వాళ్ళకి మేము మాకు పలకరించినా కూడా మేము ఎప్పటికీ వాళ్ళకి మరవలేము. అలాగే మా చంద్రబాబు నాయుడు కూడా మా పవన్ కళ్యాణ్ గారికి డిప్యూటీ సీఎం ఇచ్చి ఆయనకి ఎంతో గౌరవమైన పదవి ఇచ్చి ఆయనకు కూడా మంచిగా పెట్టుకోవడం మాకందరికీ ఆనందమే. వాళ్ళు అలాగే శ్రీరాముడు, లక్ష్మణుడు ఆ టైప్లో వాళ్ళు ఉండి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే దాంట్లో వాళ్ళు ముందుకు వెళ్ళాలనేసి కోరుకుంటున్నాము. పైన ఆల్రెడీ మనకు భీష్ముడు అనే వ్యక్తి ఉన్నారు. ఎవరంటే మన నరేంద్ర మోడీ గారు. భీష్ముడు అంటే అందరికీ తెలుసు, ఆయనకు తిరుగులేదు. ఆయన ప్రపంచంలోనే నంబర్ 1గా ఎదుగుతున్న పిఎం గారు. దానికి మనం ఆయనతో మాట్లాడేంత అర్హత నాకు లేదు. చంద్రబాబు నాయుడు వాళ్ళంటే మనకి మన పార్టీ కాబట్టి, మన నాయకులు కాబట్టి మనం మాట్లాడుకోవచ్చు, మన ఇంటి కుటుంబ సభ్యుల్లాగా. అది విషయం అండి. జై తెలుగుదేశం, జై నారా చంద్రబాబు నాయుడు గారు, జై నారా లోకేష్, జై పవన్ కళ్యాణ్, జై మా పులివర్తి నాని అన్న గారు. మా నాని అన్న గారు ఒక కుటుంబ సభ్యుల్లాగా మాకందరికీ చూస్తారు. అది చాలా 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 కృతజ్ఞతలు అన్నగారు మీకు వందనాలు.